చేయండి. ఎంత వ్యర్థమైనటువంటి విషయం అండి సెల్. ఎంత వ్యర్థమైందో దానికి బానిస అయిపోతే. నీ సెల్లో వాడొద్దని చెప్పట్లేదు, దేవుని కొరకు వాడుతున్నారా? దేవుని కొరకు వాడుతున్నారా? ఈ రోజు వాగ్దానం అని పెట్టి వదిలేస్తున్నారా? ఈ రోజు వాగ్దానం ఇస్తా, వాగ్దానం నేను ఇస్తానా? వాగ్దానాలు మనం ఇచ్చేది అయిపోద్దా? దేవుడు వాగ్దానాలు ఇచ్చాడు. ఆ వాగ్దానాలు ఏంటో తెలుసుకుంటేనే రక్షణ వస్తుంది. ఈ రోజు వాగ్దానం అని హగ్గయి గ్రంథం పెడతాం మనం. ఈ రోజు వాగ్దానం కీర్తన గ్రంథం పెడతాం. కీర్తన గ్రంథంలోనూ హగ్గయి గ్రంథంలో వాగ్దానాలు ఉంటాయా? కీర్తన గ్రంథంలోను హగ్గయి గ్రంథంలోను లేకపోతే జెకర్యా గ్రంథంలో ఉన్న వాగ్దానాలు ఏమైపోయినాయి? క్రీస్తునందు నెరవేర్చబడిపోయి మళ్ళీ నువ్వు అదే వాగ్దానాలు పెడుతున్నావంటే నీకు బైబిల్ తెలియదని అర్థం. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని బైబిల్ నేర్చుకోవాలన్నమాట అండి. బైబిల్ నేర్చుకోవడానికి చాలా సమయం పడుతుంది. బైబిల్ నేర్చుకోవడానికి చాలా సమయం పడుతుంది అండి. అందుకే 2 గంటల 40 నిమిషాలు సద్వినియోగం చేసుకోండి. ఇప్పటి నుంచి అయినా కానీ ప్రాక్టీస్ చేయండి. మీ చిట్టి తెర చేయండి. ఎంత వ్యర్థమైనటువంటి విషయం అండి సెల్. ఎంత వ్యర్థమైందో దానికి బానిస అయిపోతే. నీ సెల్లో వాడొద్దని చెప్పట్లేదు, దేవుని కొరకు వాడుతున్నారా? దేవుని కొరకు వాడుతున్నారా? ఈ రోజు వాగ్దానం అని పెట్టి వదిలేస్తున్నారా? ఈ రోజు వాగ్దానం ఇస్తా, వాగ్దానం నేను ఇస్తానా? వాగ్దానాలు మనం ఇచ్చేది అయిపోద్దా? దేవుడు వాగ్దానాలు ఇచ్చాడు. ఆ వాగ్దానాలు ఏంటో తెలుసుకుంటేనే రక్షణ వస్తుంది. ఈ రోజు వాగ్దానం అని హగ్గయి గ్రంథం పెడతాం మనం. ఈ రోజు వాగ్దానం కీర్తన గ్రంథం పెడతాం. కీర్తన గ్రంథంలోనూ హగ్గయి గ్రంథంలో వాగ్దానాలు ఉంటాయా? కీర్తన గ్రంథంలోను హగ్గయి గ్రంథంలోను లేకపోతే జెకర్యా గ్రంథంలో ఉన్న వాగ్దానాలు ఏమైపోయినాయి? క్రీస్తునందు నెరవేర్చబడిపోయి మళ్ళీ నువ్వు అదే వాగ్దానాలు పెడుతున్నావంటే నీకు బైబిల్ తెలియదని అర్థం. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని బైబిల్ నేర్చుకోవాలన్నమాట అండి. బైబిల్ నేర్చుకోవడానికి చాలా సమయం పడుతుంది. బైబిల్ నేర్చుకోవడానికి చాలా సమయం పడుతుంది అండి. అందుకే 2 గంటల 40 నిమిషాలు సద్వినియోగం చేసుకోండి. ఇప్పటి నుంచి అయినా కానీ ప్రాక్టీస్ చేయండి. మీ చిట్టి తెర.